Hi hello welcome to Sasi T V. నేను మీ ప్రశాంత్. సో నందమూరి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది అయితే ఎంతో కాలం నుంచి ఈ మూమెంట్ కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తారు. మన నందమూరి గారిది లెజెండ్ మూవీ అప్పటి నుండి అంత ముందు నుండే ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తారు. ఇంతకు ఆ మూమెంట్ ఏంటో కాదు, మన నందమూరి బాలకృష్ణ గారి కొడుకు ఇండస్ట్రీకి అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. సో Nandamuri Mokshagna ఈరోజు బర్త్డే. సో మన Prasanth Varma డైరెక్షన్లోనే ఫస్ట్ లుక్ అయితే ఈరోజు అయితే బయటకైతే వచ్చేసింది. సో ఫస్ట్ మూవీ అయితే మన Prasanth Varma డైరెక్షన్లో అయితే చేయబోతున్నారు. సో Prasanth Varma వచ్చేసి ఆల్రెడీ హనుమాన్ మూవీతో మంచి హిట్ అయితే అందుకున్నాడు. సో అదేవిధంగా పాన్ ఇండియా లెవెల్లో ఎంత బాగా తీశాడో మనమైతే చూసాము. చాలా అద్భుతంగా అయితే ఒక నెక్స్ట్ లెవెల్లో అయితే తీశారు. ఇప్పుడు హనుమాన్ టూ కూడా రాబోతుంది ట్వంటీ ఫైవ్లో అయితే. సో చూడాలి హనుమాన్ మూవీ టూ కూడా ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చూడాలి. అయితే Prasanth Varma డైరెక్షన్లో ఇప్పుడు Nandamuri Mokshagna మూవీ అయితే రాబోతుంది. ఫస్ట్ లుక్ అయితే ఫస్ట్ లుక్ అయితే ఈరోజు అయితే బయటకైతే వచ్చింది. సో ఫస్ట్ మూవీ మరి ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే చూడాలి. అదేవిధంగా మన Nandamuri N T R, so junior N T R గారు అయితే ట్వీట్ అయితే చేయడం జరిగింది. కంగ్రాచులేషన్స్ ఆల్ the best అని అయితే ఒక ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా నందమూరి కళ్యాణ్ రామ్ గారు కూడా ట్వీట్ అయితే చేయడం అయితే జరిగింది. సో కంగ్రాచులేషన్స్ అంటూ ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. ఇలా ఇండస్ట్రీ నుంచి, తెలుగు ఇండస్ట్రీ నుంచి ఎంతో మంది welcome చెప్ప చెప్పడం అయితే జరిగింది. సో చాలా మంది ఎప్పటి నుండో మన నందమూరి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఇంకా డైహార్డ్ ఫ్యాన్స్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బాలకృష్ణ గారికి బాలకృష్ణ గారు కొట్టినా తిట్టినా కానీ అతనికైతే ఎంతో మంది డైహార్డ్ ఫ్యాన్స్ అయితే ఉంటారు. సో ఇప్పుడు అతని కొడుకే స్వయంగా అతని కుమారుడే ఇప్పుడు మన తెలుగు ఇండస్ట్రీకి అయితే ఎంట్రీ ఇవ్వనున్నాడు. సో మరి Prasanth Varma తీస్తున్నాడు కాబట్టి మరి ఇది పాన్ ఇండియా లెవెల్లో రాబోతుందా, ఎలా రాబోతుందా అనేది అయితే చూడాలి. బట్ Prasanth Varma డైరెక్షన్లో వస్తుందంటే మినిమం ఉంటుంది. ఎందుకంటే తను చాలా కొంచెం డిఫరెంట్గా తీస్తూ ఉంటాడు కాబట్టి. అంటే ఇప్పుడు హనుమాన్ మూవీ పక్కన పెడితే అతను తీసిన ఇంకా రీ గత కొన్ని లైక్ పాస్ట్ మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి కొంచెం డిఫరెంట్గా కాన్సెప్ట్ డిఫరెంట్గా తీసుకుంటాడు కాబట్టి మరి ఈ మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే చూడాలి. బట్ ఆ బ్లడ్ మన బాల బాలకృష్ణ గారి బ్లడ్ కాబట్టి మరి ఆ పౌరుషము, అదేవిధంగా ఫైటింగ్ కానివ్వండి, ఆ మాట్లాడే మాటలు కానివ్వండి, యాక్టింగ్ అది ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే నందమూరి ఫ్యామిలీలో నందమూరి ఫ్యామిలీలోనే ఎంతోమంది గొప్ప గొప్ప యాక్టర్లను అయితే చూసాం మనం. సీనియర్ ఎన్టీఆర్ని కానివ్వండి, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ గారిని కానివ్వండి, కళ్యాణ్ రామ్ గారిని కానివ్వండి, మన బాలకృష్ణ గారిని కానివ్వండి, ఇట్లా చాలా మందిని అయితే ఎంతోమంది గొప్ప గొప్ప యాక్టర్స్ని అయితే మనం అయితే చూసాము. సో మన ఈరోజు అయితే బర్త్డే సందర్భంగా అయితే Nandamuri Mokshagna బర్త్డే సందర్భంగా అయితే ఒక ఫస్ట్ లుక్ అయితే బయటకై బయటకైతే రావడం అయితే జరిగింది. సో స్వయంగా మన Prasanth Varma డైరెక్షన్లోనే ఈ మూవీ అయితే రాబోతుంది. సో ఎలా ఉంటుంది ఏంటి అని అయితే చూడాలి. అండ్ మీరు కూడా ఎంతమంది ఈ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది ఈ మూమెంట్ కోసం వెయిట్ చేస్తారు అనేది కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Sasi T V.